జనతా టీవీ క్యాలెండర్ ను ఆవిష్కరించిన గుండాల మాజీ ఎంపీపీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు హరితారెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే, యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం మాజీ ఎంపీపీ రావుల హరిత చెన్నకృష్ణారెడ్డి చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ హరితారెడ్డి మాట్లాడుతూ, ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేయాలని జనతా టీవీ యాజమాన్యానికి, రిపోర్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రావుల చెన్నకృష్ణారెడ్డి, గుండాల మండలం జనతా టీవీ రిపోర్టర్ సూరారపు నరేష్, మాజీ వార్డు సభ్యులు మహేశ్వరం సంతోష్ రెడ్డి, మహేశ్వరం భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
దేవి, నా పేరు రావుల హరితాదేవి. నేను గుండాల మాజీ ఎంపీపీని. ఈరోజు జనతా టీవీ వాళ్ళు వారి క్యాలెండర్ని ఆవిష్కరించడానికి నా నన్ను నా దగ్గరికి తీసుకొచ్చి ఆవిష్కరించడానికి అవకాశం ఇచ్చిండ్రు. వారికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వారు ప్రజల పక్షాన ఉండి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను వెలుగులోకి తెస్తూ మరి ప్రజల అభి అభివృద్ధికి కాంక్షించే జనతా టీవీ వాళ్ళు వారిని నిజంగా కూడా చాలా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే నిష్పక్షపాతకంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరిని కూడా తను వాళ్ళ వాళ్ళకి ఎలాంటి పబ్లిక్ ఇబ్బంది జరిగినా కూడా మేము ముందున్నామంటూ వచ్చి వారి అవి వెలుగులోకి తెచ్చుకుంటూ తెస్తుండ్రు. కనుక మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదే విధంగా ఇక ముందు కూడా కొనసాగాలని, ఇదే విధంగా ప్రజల యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని వారిని కోరుతున్నా. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి పనులను కూడా వారు ఎప్పటికప్పుడు సహకరిస్తూ ప్రజలలోకి తీసుకువెళ్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ వారికి అభినందనలు. అదేవిధంగా స్థానిక రిపోర్టర్లకు కూడా.